వనదేవతలు సమ్మక్క సారలమ్మ పునర్దర్శనానికి సమయం ఆసన్నమైంది. ఆసియాలోనే అతిపెద్ద జాతర తెలంగాణ కుంభమేళగా మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర జరుగుతుండగా, మహాజాతర ముగిసిన ఏడాదికి అదే మాదిరిగా మినీ మేడారం జాతర జరుగుతుంది. ఫిబ్రవరి 12వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు 4 రోజుల పాటు మినీ మేడారం జాతర జరుగుతుండగా, బుధవారం మినీ మేడారం జాతరకు అంకురార్పణ జరిగింది. జాతర ప్రారంభానికి సరిగ్గా వారం రోజుల ముందు గుడిమెలిగే మండమెలిగే పండగ. ఈ మేరకు ఈ నెల 12వ నుంచి మినీ మేడారం జాతర ప్రారంభం కానుండగా, బుధవారం సమ్మక్క సారలమ్మ పూజారులు గుడిమెలిగే పండగకు శ్రీకారం చుట్టారు. మేడారంలోని సమ్మక్క ఆలయంలోని సిద్ధబోయిన వంశస్థులు, కన్నెపల్లిలోని సారలమ్మ ఆలయంలో కాకా వంశస్థులు గుడిమెలిగే పండగను నిర్వహించారు. ఈ గుడిమెలిగ పండగలో భాగంగా అత్యంత నియమ నిష్టలతో పూజారులు గుడిని శుద్ధి చేశారు. పూజారులు వారి కుటుంబ సభ్యులు డోలు వాయిద్యాలతో ఆటవి ప్రాంతంలోకి వెళ్లి గుట్టగడ్డిని తీసుకొచ్చారు. గడ్డికి పసుపు కుంకుమలతో పూజ చేసి అనంతరం పూజా మందిరాన్ని అలంకరించారు. ఈ మండమెలిగే గుడిమెలిగే పండగలతో వనదేవతల మినీ జాతర ప్రారంభమైనట్లేనని పూజారులు చెబుతున్నారు. ఇప్పటి నుంచి మినీ జాతర ముగిసే వరకు ప్రతిరోజు ఇక్కడి ఆలయాల్లో ప్రత్యేక పూజలు కార్యక్రమాలతో పాటు రాత్రి వేళల్లో డోలీలు కొలుపు నిర్వహిస్తారు. కొండరాయిలో కూడా గోవిందరాలు నాగులమ్మ జాతరను పురస్కరించుకుని బుధవారం మండమెలిగే పండగ నిర్వహించారు. ఏటా కొండాయి, దొడ్ల గ్రామాల్లో జాతర నిర్వహిస్తుండగా సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజుల గుళ్లను, అందులోని పూజా సామాగ్రి, అడేరా పడిగలు, బూరాలు, ఇతర సామాగ్రిని శుద్ధి చేసి అలంకరించారు. ఆలయ ఆవరణను ముగ్గులతో, ప్రవేశ మార్గాల్లో మామిడి తోరణాలు కట్టి అలంకరించారు. ఇక ఈ మినీ మేడారం జాతరకు ప్రభుత్వం 32 కోట్లతో ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 12 నుంచి 15 వరకు మినీ మేడారం జాతర జరుగుతుంది. 4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు 20 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం పలు శాఖల ఆధ్వర్యంలో 32 కోట్లతో పనులు చేపట్టింది. 1.80 కోట్లతో మేడారం, కన్నెపల్లిలో శ్రీ సమ్మక్క సారలమ్మ ఆలయాలను నిర్మించారు. 1.50 కోట్లతో పూజల గెస్ట్ హౌస్, 2.20 కోట్లతో రోడ్ల పనులు చేపట్టారు. మేడారం, కన్నెపల్లి, కాల్వపల్లి, ఊరట్టం గ్రామాల్లో రోడ్ల డెవలప్మెంట్ పనులు మొదలుపెట్టారు. మేడారం గద్దెల వరకు వచ్చే క్యూలైన్లపై పర్మనెంట్గా చలువ పందిళ్లు నిర్మాణం కోసం 3 కోట్లు కేటాయించారు. ఇలా పలు పనుల కోసం ప్రభుత్వం 32 కోట్లు కేటాయించింది. వాటితో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు.
వాగుల్ల జలకాలాటలు, కొండల కోనల్ల డోలు దెబ్బలు గనగల్ల మోగటి.
అమ్మవారు పంచదేవత పరమ కళ్యాణి జగజ్యోతి రేణుకా శక్తి రేవణి ఎల్లమ్మ. ఎరుపుల వాళ్ళ పంబల వాళ్ళ చోకు వాళ్ళ పుట్టు వాపలు ఎమిటి పెట్టుకుని నెత్తి లోపల నిలవచ్చ గొప్ప గొప్ప పైన ఎరకల బుట్టి పెట్టుకోని అమ్మోరు ఎల్లమ్మ ఎల్లు ఎల్లేనా తల్లి ఎల్లేనా. అమ్మోరు ఎల్లమ్మ ఎల్లు ఎల్లేనా తల్లి ఎల్లేనా. అడవి లోపాల ఎల్లు ఉన్నది తల్లి ఉన్నది. ఏడికి దగ్గర వసన్నది వసన్నది. మల్లికార్జున స్వామి వచ్చే లోపల మల్లికార్జున స్వామి వచ్చే లోపల మనకి.
ఉంటారమ్మా మరి శివారాము నేటి మరి శివానాసత్తులు ఉంటారమ్మా మరి శివారాము నేటి మరి శివానాసత్తులు
Audio Jungle.